Lakshmi Collections అండి. ఈరోజు అన్నీ కూడా మనం జీన్స్ మీదకి టాప్స్ వచ్చాయండి. అన్నీ కూడా బ్రాండెడ్ టాప్స్ వస్తాయి మీకు. అన్నీ కూడా తక్కువ కాస్ట్లో వస్తాయండి. మన దగ్గర ఎప్పుడు కూడా బడ్జెట్ ప్రైస్లోనే ఉంటాయి కాబట్టి సో సేమ్ అదే కాస్ట్లో వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ వీడియో అయితే, అంటే ఇది జస్ట్ మీకు ఒకటి శాంపిల్కి చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియో ఓన్లీ ఇదే వస్తుంది. ఇలా వస్తుంది అనమాట. మనకి బనియన్ టైప్లో వస్తుంది. ఇది మనం బయటకైనా వేసుకొని వెళ్ళొచ్చు, ఎందుకంటే కంప్లీట్గా ఇలా హై నెక్ వచ్చేస్తుంది అనమాట. పై వరకు వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. ఇవైతే మనకి చాలా తక్కువ కాస్ట్లో వస్తున్నాయండి. ఇలా వస్తుంది. ఇది నెక్స్ట్ వీడియోలో మాత్రం ఇది నేను జస్ట్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఒక పీస్ మీకు చూపిద్దామని చెప్పి తీసుకొచ్చాను. నెక్స్ట్ వీడియో మొత్తం కూడా ఇదే చేస్తామన్నమాట. ఇలా వస్తుంది. ఇక్కడ నుంచి చూసే అన్నీ కూడా మనకి జీన్స్ టాప్స్ వస్తాయండి. కాటన్లో ఉన్నాయి, జార్జెట్లో ఉన్నాయి. మనకి ఏ తీసుకున్నా కూడా మనకు వచ్చేసి 299 ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఇది వచ్చేసి మనది ఓన్లీ ఆన్లైనే ఉంటుంది, ఆఫ్లైన్ అయితే ఉండదు. మనం డిటిడిసి ద్వారా పంపిస్తాము. ఏది కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే, అడ్రస్ పంపిస్తే పంపిస్తాం అనమాట. ఇది బ్లాక్ కలర్లో వస్తుందండి. మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా బ్రాండెడ్ వస్తాయి. మనం ఇవే కానీ ఆన్లైన్లో కానీ మీన్స్ అమెజాన్, ఫ్లిప్కార్ట్ వీటిల్లో చూసుకుంటే 400 to 500 వరకు ఉన్నాయి. ఇలా వస్తుంది. కంప్లీట్గా బ్లాక్ కలర్లో వస్తుంది. స్లీవ్స్ కూడా 3/4 వస్తాయి. మనకి దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది. ఇక్కడంతా కూడా ప్రిల్స్ వస్తాయండి. ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ బ్లాక్ కలర్లో వస్తుంది. కాకపోతే వీటిల్లో ఏంటంటే సైజెస్ అయితే ఏముండవండి. మనకు వచ్చేసి XXL వాళ్ళ వరకు వస్తాయి. XXL means 40, 42 ఇంచెస్లో వస్తాయి అన్నమాట. ఇది 42 వస్తుంది. కొన్ని అయితే 40 వస్తాయి. నేను చెప్తాను వీడియోలో. బట్ వీటిల్లో ఇంకా వేరే అదర్ సైజెస్ అయితే ఏం కూడా ఉండవు. సో ఏది తీసుకున్నా కూడా మనకి 299 ప్లస్ షిప్పింగ్ కాబట్టి ఇంకా నేను ప్రతి ఒక్కదానికి కాస్ట్ అయితే ఏం కూడా మెన్షన్ చేయటం లేదు. అండ్ ఇది వచ్చేసి ఈ మోడల్ వస్తుంది. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఇది మనకి ఇక్కడ హిప్ దగ్గర అయితే స్ట్రెచబుల్ అవుతుంది. ఇదేంటంటే ఇలా కాలర్ నెక్ వస్తుందండి. దీనికి షోల్డర్స్ ఎలా వస్తాయి అంటే ఇలా మనం కావాలంటే వద్దనుకుంటే కిందకు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా షోల్డర్ మీదకి పెట్టుకోవచ్చు. ఇదంతా ఇక్కడంతా కూడా డిజైన్ వస్తుంది అనమాట. ఇలా టూ సైడ్స్ వస్తుంది. అండ్ లోపలైతే ఇది మనకి ఇది స్లీవ్లెస్ వస్తుంది. ఇది స్లీవ్లెస్ వస్తుంది. దీనికి స్లీవ్స్ ఏంటంటే ఇలా డిజైన్ లాగా ఇచ్చాడు ఫ్యాబ్రిక్, ఇలా వస్తుంది. స్లీవ్స్ వేసుకుంటే ఇలా వస్తుంది. ఇదంతా కూడా మనకి చిన్న చిన్న కుందన్స్ బుటీస్ టైప్లో ఇలా వస్తుంది అనమాట డిజైన్ అనేది. అదైతే ఓన్లీ ఎక్సెల్ వస్తుందండి. అండ్ ఇది ఇంకొకటి గ్రే కలర్లో వస్తుంది. ఇలా వస్తుంది డిజైన్ మొత్తం కూడా. కిందంతా కూడా సేమ్ కలర్లోనే లేస్ వస్తుంది. అండ్ కాలర్ నెక్ ఇక్కడ వచ్చేసి మనకి పాట్లీ బాల్స్ కాదు, ఇవి బటన్స్ వస్తాయి అన్నమాట. అండ్ స్లీవ్స్ కూడా ఇవి పెద్దగా వస్తాయి, 3/4 వచ్చేస్తాయి మొత్తం. ఇదైతే XXL వస్తుందండి. ఇలా ఉంటుంది.
అండ్ ఇది మనకి మెరూన్ అండ్ క్రీమ్ కలర్ షేడ్లో వస్తుంది. ఇలా ఉంటుంది ఇదంతా కూడా. ఇక్కడ థ్రెడ్స్ వస్తాయండి నెక్ దగ్గర. జస్ట్ మనకి టై చేసుకో అంటే జస్ట్ షో లాగా ఇలాగ ఏమన్నా టై చేసుకోవచ్చు అన్నమాట. అండ్ ఇక్కడంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, మల్టిపుల్ కలర్స్ తోటి సీక్వెన్స్ వస్తుంది. ఇలా వస్తుంది. కిందంతా కూడా పాట్లీ బాల్స్ వచ్చేస్తాయి. స్లీవ్స్ కూడా 3/4 వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి చూసేయండి, మనకి 2 పీసెస్ సెట్ అండి. మనకి లోపల వచ్చేసి నేను మీకు తీసి చూపిస్తాను. అన్నీ కూడా హ్యాంగ్ చేసి ఉన్నాయి. ఇలా వస్తుంది. ఇది ట్రాన్స్పరెంట్ వస్తుంది అనమాట. షోల్డర్స్ దగ్గర ఇలా వస్తుంది. అండ్ పైన వచ్చేసి మనకి ఇలా ఉంటుంది అనమాట. ఇలా 2 పీసెస్ సెట్ వస్తుంది. ఇది కూడా మనకి XXL అనమాట. సైజ్ ఏదైనా కావాలి అనుకుంటే మనకి చెస్ట్ ఎంత వస్తుంది అనేది మెజర్ చేసి చెప్పుకుంటే నేను చెప్తానండి. ఇప్పుడు వీడియోలో చేయడానికి ఏమవుతుందంటే ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ ఉంటుంది. ప్రతి డ్రెస్కి కూడా మనకి మెజర్ చేయాలంటే వీడియోలో కష్టమవుతుంది కాబట్టి ప్రజెంట్ అయితే వీడియోలో ఇవన్నీ కూడా పీసెస్ చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్లో వస్తుందండి. అండ్ ఇది కూడా 2 పీసెస్ సెట్. ఇలా గ్రీన్ వస్తుంది. గ్రీన్ మీద మనకి ఏంటంటే జరీ లైన్స్ ఉన్నాయండి. అండ్ ఇదంతా కూడా బటన్స్ వస్తుంది అనమాట. కాలర్ నెక్ ఇది. దీనికి లోపల ఏంటంటే మనకి ఇలాగా వైట్ కోట్ వస్తుంది అనమాట. వైట్ వస్తుంది, ఇలా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మెరూన్ కలర్లో వస్తుందండి. ఇలా ఉంటుంది. ఇక్కడంతా కూడా సేమ్ కలర్ దాంతో మనకి ప్రిల్స్ వస్తాయి. అండ్ ఇక్కడ లేస్ వస్తుంది, సేమ్ కలర్లో లేస్ వస్తుంది. స్లీవ్స్ కూడా 3/4 వచ్చేస్తాయి. అండ్ స్లీవ్స్కి ఏంటంటే ఇక్కడ కొంచెం స్ట్రెచ్ అవుతుంది అనమాట. కాలర్ నెక్ వస్తుంది. ఇవన్నీ కూడా జీన్స్ మీద టాప్స్ అండి. కొంచెం పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కూడా యూస్ అవుతాయి అన్నమాట ఇప్పుడు. అండ్ ఇది కొంచెం green colour, green and cream colour mix తోటి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఇక్కడైతే ప్రిల్స్ వస్తాయండి. ఈ టాప్స్ నేను చూపించే టాప్స్ ఎందుకంటే కొంచెం పెద్దవాళ్ళు కూడా వేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండేటట్లు చూపిస్తున్నాను అనమాట. పిల్లలకు కూడా వస్తాయి. ఇక్కడ ప్రిల్స్ వస్తాయి అండ్ బ్యాక్ సైడ్ కూడా ప్రిల్స్ వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది. స్లీవ్స్ కూడా 3/4 వచ్చేస్తాయి. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ తోటి ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ ఇది ఇంకొకటి బ్లాక్ కలర్లో వస్తుందండి. ఇలా ఉంటుంది డిజైన్ అనేది. డిజైన్ అయితే కొంచెం డిఫరెంట్గా వస్తుంది. స్లీవ్స్ 3/4 వస్తాయి. ఇదంతా కూడా ఇక్కడ ఏంటంటే సెల్ఫ్ కలర్ తోటి నెట్ వస్తుంది. ఆ నెట్ మీద మనకి చుట్టూ కూడా సీక్వెన్స్ వచ్చేస్తుంది. ప్రిల్స్ అయితే మనకి అన్నిటికి కూడా కామన్గా వస్తాయండి. ఇలా ఉంటుంది.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఎల్లో. ఇదేంటంటే కొంచెం క్రష్ టైప్లో వస్తుంది మనకి, ఇలా ఉంటుంది. మనకి మెటీరియల్ దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది, కొంచెం ఇలా బబుల్స్ బబుల్స్ లాగా వస్తుంది అనమాట. స్లీవ్స్ కూడా 3/4 అండ్ కింద ఇక్కడ కూడా స్ట్రెచ్ అవుతుంది అనమాట, గ్రిప్ వస్తుంది, బటన్స్ వస్తాయండి. అండ్ ఇది కూడా కాలర్ నెక్ వస్తుంది. కాలర్ నెక్ ప్లస్ ఇక్కడ ఏంటంటే మనకి వి షేప్ వస్తుంది అనమాట నెక్ మోడల్ అనేది. ఇక్కడ కూడా స్లీవ్స్కి ఏంటంటే ఇది ఇక్కడ ప్రిల్స్ వస్తాయండి, పైన మనకి ఇలా బుట్టలాగా లేచి వస్తుంది, ఇలా వస్తుంది. అండ్ ఇది ఇంకొకటి మెరూన్ కలర్లో వస్తుంది, ఇలా ఉంటుంది. ఇది కూడా స్లీవ్స్ మనకి ఏంటంటే ఇక్కడ డిజైన్ అనేది వస్తుందండి. ఇక్కడ మొత్తం కూడా ఇది స్లీవ్స్ చుట్టూ కూడా మనకి ఇక్కడంతా కూడా ప్రిల్స్ వచ్చేస్తాయి అనమాట. కింద ప్లెయిన్ వస్తుంది కానీ ఇదంతా కూడా ప్రిల్స్ వస్తాయి, ఇలా వస్తుంది స్టెప్స్ వైజ్గా. దీనికి కూడా ప్రిల్స్ అయితే కామన్గా వస్తాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి కాలర్ నెక్ వస్తుంది, కొంచెం మనకి ఇది షిబోరి ప్రింట్ టైప్లో వస్తుంది అనమాట. డిజైన్ అనేది ఇలా ఉంటుంది. కాలర్ నెక్ అండి, చుట్టూ కూడా నెక్ చుట్టూ కూడా క్రీమ్ కలర్లో లేస్ వస్తుంది. స్లీవ్స్ కూడా 3/4 వస్తాయి. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. స్టాక్ అయితే తక్కువే తీసుకొచ్చామండి, ఎందుకంటే మనం ఫస్ట్ టైం పెడుతున్నాం కదా జీన్స్ మీదకి టాప్స్, అందుకని తక్కువే తీసుకొచ్చాము. మనకి ఇది ఆర్డర్స్ వచ్చేదాన్ని బట్టి నెక్స్ట్ ఇంకో వీడియోలో ఇంకొంచెం ఎక్కువ స్టాక్ తీసుకొస్తాము. అండ్ ఇది వచ్చేసి మనకి చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. మనకి ఇది లోపల వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్లో వస్తుంది. దాని మీద మనకి ఇలాగా వైట్ కలర్ తోటి కంప్లీట్గా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. మనకి చికెన్ వర్క్ అంటాం చూడండి, అట్లా వస్తుంది. కాకపోతే మనకి వాటి మీద సీక్వెన్స్లు ఉండవండి, మనం రఫ్ అండ్ టఫ్గా ఎట్లానైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇలా 3/4 స్లీవ్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి సేమ్ కలర్ బ్లూ కలర్లో లేస్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. ఇది కలర్ ఇలా వస్తుంది, ఇది జార్జెట్ వస్తుంది, కాలర్ నెక్, స్లీవ్స్ కూడా 3/4 వస్తాయి అనమాట. ఫ్రంట్ ఇలా వస్తుంది అండ్ బ్యాక్ సైడ్ ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. చిన్న చిన్న చెక్స్ వస్తాయండి దీనికి. సెల్ఫ్ కలర్ తోటి మనకి దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది, చిన్న చెక్స్ కూడా వస్తాయి. అండ్ ఇది బ్లూ కలర్లో వస్తుందండి, మనకి నావీ బ్లూ అంటాం చూడండి, అలా బ్లూ కలర్లో వచ్చేసి చిన్నది ఇక్కడ ఒక ఫ్లవర్ లాగా వస్తుంది. స్లీవ్స్ ఏంటంటే మనకి ఇవి షార్ట్ స్లీవ్స్ వస్తాయి అనమాట. అండ్ బుట్ట వస్తుంది, స్లీవ్స్ కూడా బుట్ట వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది జీన్స్ మీదకి షార్ట్ లెంత్ కాబట్టి షార్ట్గా ఉంటుంది అనమాట. ఇది కొంచెం డ్రెస్ కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఇది ఒకటి అండి, ఇంకొక మోడల్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మిడిల్లో అయితే మనకి ఓపెన్ చేసుకోవచ్చు అండి, బటన్స్ టైప్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇది సైజ్ అయితే మనకి XXL వస్తుందండి, మనకి వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుంది. ఇది కూడా స్లీవ్స్ షార్ట్ స్లీవ్స్ అండి. మనకి ఏంటంటే చూడొచ్చు, వీటన్నిటికి లైనింగ్ కూడా ఉంది. ఇది స్లీవ్స్ కూడా లైనింగ్ మనకి ఇలాగా లోపలికి స్టిచ్ చేసి వస్తుందండి, ఊడిపోతుందనే ఆ ప్రాబ్లం ఏమి ఉండదు. ఇదంతా కూడా మనకి బుట్ట వచ్చేస్తుంది. అండ్ నెక్ చుట్టూ కూడా మనకి సేమ్ కలర్లోనే లేస్ వస్తుంది. లేస్కి చిన్న చిన్న బీడ్స్ వర్క్ అనేది అయితే వస్తుంది. ఇలా ఉంటుంది ఇది. అండ్ ఇది మనకి పిస్తా గ్రీన్ కలర్లో వస్తుంది. ఇది కూడా క్రషెడ్లో వస్తుంది అనమాట. కొంతమంది క్రషెడ్ కావాలంటారు, కొంతమంది హిప్ దగ్గర ఇలాగా గ్రిప్ ఉంటే బాగుంటుంది అంటారు. ఇలా ఉంటే ఏమవుతుందంటే మనకి కొంచెం లూజ్ ఉన్నా కూడా ఆల్టరేషన్ చేయించుకునే పని లేకుండా రెడీ టు యూజ్ అన్నట్లు ఉంటుంది అనమాట. స్లీవ్స్ కూడా ఇలా 3/4 వస్తాయి. వీటికి ఏంటంటే ఇలాగా థ్రెడ్స్ వస్తాయండి. మనం షార్ట్ స్లీవ్స్ చేసుకోవాలనుకుంటే ఇలా పైకి అనుకోవచ్చు అనమాట, ఇలా పైకి అనుకోవచ్చు. లేదు మనకి 3/4 ఉంచుకోవాలనుకుంటే ఇలా కింద వరకు ఉంచేసుకోవచ్చు అనమాట. కింద కూడా మనకి ఇలాగా ఎందుకంటే పైన మనం అడ్జస్ట్ చేసుకుంటున్నాం కదా థ్రెడ్స్ తోటి, సో దానికి కింద ఏం చేశారంటే ఎలాస్టిక్ వస్తుంది, ఇలా ఉంటుంది. కాలర్ నెక్ వచ్చేసి ఇది కూడా కొంచెం క్రషెడ్లో వస్తుంది అనమాట. మెటీరియల్ మన దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది, క్రషెడ్ టైప్లో వస్తుంది. అండ్ ఇది ఇంకొక కలర్ అండి. మనకి దీని మీద చూస్తే తెలుస్తుంది అనమాట. ప్రిల్స్ కొంచెం పెద్ద పెద్దగా ఇచ్చారు. ఇది కొంచెం లైట్ కలర్ కదా, సో బాగా తెలుస్తుంది. ఇలా వస్తుంది అనమాట. కాలర్ నెక్ వచ్చేసి 3/4 స్లీవ్స్ తోటి వస్తుంది, ఇలా ఉంటుంది. సో మనం ఏది తీసుకున్నా కూడా 299 ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. అండ్ మీకు 1000 అబోవ్ బిల్లింగ్ అయితే మాత్రం ఫ్రీ షిప్పింగ్ చేస్తాము. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. ఇదేంటంటే జరా కంపెనీదండి. మనకి ఇది లోపల వచ్చేసి ఇలా వస్తుంది, షార్ట్ అది స్లీవ్లెస్ తోటి మనకి లోపల ఇలా వస్తుంది. ఇదంతా కూడా స్ట్రెచబుల్ అండి. ఇక్కడ వరకు కూడా హిప్ వరకు కూడా స్ట్రెచ్ అవుతుంది. దీనిపైన ఏంటంటే మనకి ఇలా కోట్ వస్తుంది. ఇది ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇలా కోట్ వచ్చేస్తుంది. 3/4 స్లీవ్స్ కూడా చాలా పెద్దగా వస్తాయండి. 3/4 వచ్చేస్తాయి. ఇది దీని యొక్క కాస్ట్ మాత్రం మనకి 350 పడుతుందండి. ఎందుకంటే ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ. సో ఇది మనకి 3